తెలుగు జాతి పట్ల, తెలుగు భాష పట్ల ఆ యొక్క మమకారం, ప్రేమ అనేటటువంటిది మరి అప్పుడే పడుసొప్పింది అంటంలో నేను అనుకుంటా ఉన్నా. మొట్టమొదటి నుంచి కూడా ఉన్నటువంటిది ఆ రోజున సమైక్యవాదిగా ఆయన నిలబడటంలో ఆ యొక్క మరి ఆ ఉద్దేశం మన అందరికీ కూడా కనపడతా ఉంది. 1985లో అనుకుంటాను వారితో నాకు ప్రత్యక్షంగా కొద్దిసేపు సంభాషణ జరిగింది. ఎక్కడంటే విజయవాడలో పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్. ఆ గెస్ట్ హౌస్ నేను ఎమ్మెల్యే అయ్యి కొన్ని నెలలు అయింది అప్పుడు. ఆయన పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ ఎంతటి నిరాడంబరుడు అంటే ఆయన యొక్క మూర్తి మొత్తం మన కళ్ళ ముందు ఇప్పటికి కనపడతా ఉంటుంది. ఆ చొక్కా కానీ ఆ పంచ కానీ ఆయన అట్లా ఆ పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ మెట్ల మీద కూర్చొని ఉన్నాడు. నేను అప్పుడే కారు దిగి చూసేటప్పుడు ఆయన కనపడుతున్నాడు. మండలి కృష్ణారావు గారు కదా అని దగ్గరికి వెళ్ళి నిలబడి ఆయన్ని నమస్కారం పెట్టి, నేను ఫలానా అండి జగ్గయ్యపేట ఎమ్మెల్యేని కొత్తగా ఎన్నికయ్యానని అంటే, నిజంగా ఆయన చూపినటువంటి ఆత్మీయత అంటే పక్కన కూర్చోబెట్టుకొని ఒక దాదాపుగా 20-25 నిమిషాలు మేమిద్దరం ఆయనకి జగ్గయ్యపేటలో చాలా మంది తెలిసిన వాళ్ళు ఉండటం వలన నువ్వు ఎవరు, ఎవరబ్బాయి, ఏంటి ఇలాంటివన్నీ కూడా ఆయన ఆ రోజున నాతో ఆ గడిపిన క్షణాలు నాకు ఎప్పటికీ కూడా ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటాయి.